హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈరోజు టిఫిన్కైనా స్నాక్స్కైనా యూజ్ అయ్యే ఒక మంచి రెసిపీని చూసేద్దామా? ముందుగా 4 పొటాటోస్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాయిల్ చేసుకున్న పొటాటోస్ని పీల్ తీసేసి మెత్తగా మ్యాష్ చేసుకొని, మ్యాష్ చేసుకున్న పొటాటోలో 1 స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి, జీడిపప్పు పలుకులు, సన్నగా తరిగిన కరివేపాకు వేసి ఒకసారి కలుపుకున్నాక అందులోనే వేయించి పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ వేసి అందులోనే కొంచెం పసుపు, మన రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ పావు బాజీ మసాలా. పావు బాజీ మసాలా లేకపోతే గరం మసాలా అయినా యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఇవి మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. వేరొక బౌల్లో 1 కప్ శనగపిండి, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్ని వాటర్లో డిప్ చేసి వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకొని బ్రెడ్ మధ్యలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మిక్చర్ పెట్టి మిక్చర్ బయటికి రాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్ చేసుకొని ఆ బాల్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిక్చర్లో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే పొటాటో బుర్జీ లోపల వరకు ఉడుకుతుంది. రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే బ్రెడ్ పొటాటో బుర్జీ రెడీ. వీటిని వేరే విధంగా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే బ్రెడ్ని ఇక్కడ మనం శాండ్విచ్ లాగా కట్ చేసుకుంటాము. రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో కామెంట్ చేయండి.
మా ఛానల్ని ఫస్ట్.
ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.